Audio Jungle. Audio Jungle.
నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా స్థిరంగా సౌకర్యవంతంగా సుఖాసనంలో కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమై ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా చేసుకొని ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాలలో నింపుకొని మన జీవితంలో పాటించాలని, మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయుష్తో ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ గారి దివ్య హృదయంతో అనుసంధానం అవుదాం. Thank you master. Brothers and sisters, మనము విధి రూపకల్పన అనే పుస్తకంలో మొదటి చాప్టర్లో పదవ పేజీ వరకు చదువుకున్నాం. మొదటి భాగంలో. రెండవ భాగంలో భాగంగా మనము పదవ పేజీలో రెండవ పేరా నుంచి ప్రారంభిద్దాం. విధి మనల్ని ఎక్కడికి తీసుకువెళుతూ ఉంది? విధి లేదా గమ్యం అంటే మనం ఎక్కడికో లేదా దేనివైపు వెళుతూ ఉన్నామన్నమాట. గమ్యం స్థిరమైనది, నిశ్చలమైనది. అయితే జీవితంలో మనకు వ్యక్తిగత లక్ష్యాలను ఏర్పరచుకోవలసిన అవసరం ఏదైనా ఉందా? అయితే మన విధిని లేదా గమ్యాన్ని మనమే రూపొందించుకుంటామని మనం నమ్మితే అప్పుడు మనం ఒక లక్ష్యంతో ఒక దిశను ఏర్పరచుకుంటాము. జీవితంలో మనం కోరుకునేది ఏది? అన్ని వర్గాల వారు, అన్ని సంస్కృతుల వారు సర్వసాధారణంగా ఇచ్చే సమాధానాలు ఆనందం, సంతృప్తి, ప్రేమ అని. అష్టావక్ర గీత, బైబిల్ వంటి కొన్ని గొప్ప గ్రంథాలలో కూడా ప్రాచీన యోగులు ఏమని చెప్పారు? అష్టావక్రుడు జనక మహారాజుకు క్షమత్వాన్ని, నిరాడంబరత్వాన్ని, జాలి, దయ, సంతృప్తి, సత్యసంధతను అలవర్చుకోమని చెప్పాడు. దానివల్ల ఆనందము, ప్రేమ మూలతత్వంలా వ్యక్తం కాగలవు. బైబిల్లో యేసుక్రీస్తు బోధనలు కూడా అదే సిద్ధాంతం మీద ఆధారపడి ఉన్నాయి. ఆనందాన్ని, సంతృప్తిని, ప్రేమను కలిగించేది ఏది? మీకు ఈ క్షణంలో బహుశా అది ఒక అద్భుతమైన సంబంధమో లేదా ఒక గొప్ప ఉద్యోగమో, జీవితంలో స్థిరపడిన పిల్లలు లేదా సౌకర్యవంతమైన జీవన శైలి కావచ్చు. కానీ చివరికి మీకు అన్నీ ఉన్నప్పటికీ శాంతి, ప్రశాంతత లేకుంటే మీరు ఎన్నడూ ఆనందంగా ఉండలేరు. మనం ఈ పుస్తకంలో చెప్పినట్లుగా ఈ విషయంలో మరింత లోతుగా వెళితే ఆనందం బాహ్య విషయాల మీద కానీ వ్యక్తుల మీద కానీ ఆధారపడి ఉండదనే నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారు. మన చదువుల్లో విజయాలు, కుటుంబ జీవనంలో ఆనందం, చక్కటి బ్యాంక్ బ్యాలెన్స్, మంచి స్నేహితులు, సంతోషం, సిరి సంపదలు మొదలైనవి మనకు తాత్కాలిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఇవి మన దైనందిన జీవితంలో చాలా ముఖ్యం. కానీ అవి శాశ్వతమైన ఆనందాన్ని అందించలేవు. ఎందుకని? అవన్నీ అశాశ్వతమైనవి. అవి పోయినప్పుడు ఆనందం కూడా అంతర్ధానమవుతుంది. మీరు ఎంత ఆనందంగా ఉంటారు లేదా ఎంత విచారంగా ఉంటారు అనేది ఇతరులు నిర్ణయించేలా జీవించడం తెలివైన పని కాదు. అందుచేత మనం ఆనందం కోసం బాహ్యమైన వాటి మీద ఆధారపడటానికి, మరింత శాశ్వతమైన దాని మీద ఆధారపడటానికి మధ్య ఒక సమతుల్యతను సాధించవలసిన అవసరం మనకు ఉంది. శాశ్వతమైన ఆనందాన్ని అన్వేషించడానికి మనం మన లోలోతుల్లోకి చూసుకోవలసిన అవసరం ఉంది. ఇదంతా అంతర్గత బాహ్య జీవితాల మధ్య సమతుల్యతను సాధించడాన్ని గురించే. ఒక్క నిమిషం సేపు మనకు ఒక ప్రశాంతమైన, సమతుల్యమైన, ఆనందమైన మనసు ఉందని అనుకుందాం. ముఖ్యంగా క్షణం తీరిక ఉండని, ఒత్తిడితో కూడిన అస్థిరమైన ఈ ఆధునిక ప్రపంచంలో అదే ఒక గొప్ప విజయం.
కానీ కేవలం ఆనందంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడమే మన లక్ష్యమా? కాదు. అది కేవలం మొదటి మెట్టు మాత్రమే. నిశ్చలమైన ఆ మనస్సుతో మనం ఏమి చెయ్యాలో, దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడం ముఖ్యం. మన స్వీయ అభివృద్ధి కోసం చేసే పనిలో ప్రావీణ్యతను సాధించడానికి అవకాశాలను విస్తరించుకోవడం కోసం మనం ఎక్కువగా శ్రమించవచ్చు. మానవులందరూ ఎల్లప్పుడూ అలాగే చేస్తారు. తమ లక్ష్యాలను సాధించేందుకు గాను వారు ఎన్నో పోరాటాలు చేసేందుకు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేందుకు సిద్ధపడ్డారు. ఒలింపిక్స్ ఆటలలో స్వర్ణ పతకం సాధించినవాడు ఒక వయోలిన్ విద్వాంసుడు, నడక నేర్చుకునే ఒక చిన్న పిల్లవాడు, వీరందరికీ తెలుసు. జీవితంలో ఒక లక్ష్యము లేదా ప్రయోజనము ఉన్న ఎవరైనా ఇది తెలుసు. మనం కోరుకున్న దానిని సాధించడం కోసం మనం శాయశక్తులా పోరాటం చేస్తాము. సంతృప్తి మాత్రమే చాలదు. మనం దేనినైతే కోరుకుంటామో దానిలో ప్రావీణ్యాన్ని సంపాదించి అభివృద్ధి చెందడానికి కృషి చేస్తాము. జీవితం అంటేనే పరిణామక్రమం. ప్రతి జీవితము ఏదో ఒక విధమైన వికాసమే. అది విజ్ఞానాన్ని, నైపుణ్యాలను, వైఖరులను అభివృద్ధి చేసుకోవడంలో కావచ్చు. పరిశోధనలు చేయడం, కొత్త వాటిని కనుగొనడము కూడా కావచ్చు. వైఫల్యాలతో, పోరాటాలతో నిండిన జీవితం కూడా మనకు ఎంతో బోధిస్తూ భవిష్యత్తులో మన పురోగతికి దారితీస్తుంది. మన వైఫల్యాల వల్ల మనకు కలిగే జ్ఞానాన్ని మనం ముందే నిర్ణయించలేము. అది ఆ తర్వాత మాత్రమే తెలుస్తుంది. ప్రావీణ్యతను సాధించి దాని హద్దులను చెరిపివేయడమే మానవ నైజము అని మాత్రమే మనకు తెలుసు. జీవితం యొక్క లక్ష్యం ఏమిటి వంటి ప్రశ్నలు అడగడంలోనే మనలో ఈ తపన ఉందని తెలియజేస్తుంది. హోమోసేపియన్ అనే పదానికి వివేకవంతమైన మానవుడు అని అర్థం. మనిషి అన్న పదం కూడా మనస్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. మనసు అని అర్థం వచ్చే సంస్కృత భాషలలోని మనస్ అనే పదం నుండే ఆంగ్ల పదమైన మ్యాన్ వచ్చింది. భౌతిక శరీరం కంటే చాలా ఎక్కువగా మనల్ని మనం మన మనసుతోనే గుర్తిస్తాం.
ఏమైంది, నీ ముఖం భయంకరంగా ఉంది అని ఎవరైనా అంటే మీరు నొచ్చుకోవచ్చు. నీకు మతిస్థిమితం లేదు అని గాని, లేదా నువ్వు పరమమూర్ఖుడివి అని గాని ఎవరైనా అంటే మీ మనస్సు మరింతగా బాధపడుతుంది. మన మానసిక స్థితిని ఎవరైనా అవమానిస్తే మన అహం మరింతగా గాయపడుతుంది. శారీరక రుగ్మతల కంటే మానసిక రుగ్మతలుండడం ఎక్కువ అవమానకరంగా భావిస్తారు. స్కైజోఫ్రీనియా ఒక మనోవైకల్యంతో పోలిస్తే మధుమేహం ఉన్నా పర్వాలేదు అనుకుంటారు. కానీ ఆ రెండు తీవ్రమైన ఆరోగ్య సమస్యలే. స్కైజోఫ్రీనియా, మధుమేహము రెండు తీవ్రమైన అనారోగ్య సమస్యలే అయినప్పటికీ మధుమేహాన్నే ఎక్కువగా అంగీకరించగలుగుతున్నారు. ప్రపంచంలో అనారోగ్యానికి మానసిక కుంగుబాటు లేదా డిప్రెషన్ ప్రధాన కారణమని ఏప్రిల్ రెండు వేల పదిహేడులో ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O World Health Organization వారు ప్రకటించారు. ఆ సమయంలో ముప్పై కోట్లకు పైగా ఈ మనోవ్యధతో బాధపడుతున్నారు. దీనిని బట్టి మనకేం తెలుస్తోంది? అధిక సంఖ్యలో ప్రజలు సంతోషంగా లేరని, జీవితంలో మరింత సానుకూల ఆనందకరమైన లక్ష్యాల్ని, ప్రయోజనాన్ని ఆశిస్తున్నారని తెలుస్తుంది. ఇంతగా మనోవ్యధకు దారితీసే సంక్లిష్టతలను గురించి చెప్పుకోవలసిన అవసరం వచ్చిందంటే మానవజాతి చరిత్రలోనే ఒక క్లిష్టమైన సమయం ఆసన్నమైంది అని అర్థం. మనం గనక మన పరిస్థితిని విశ్లేషిస్తే ఒకవైపు సిరి సంపదలు, సుఖ సంతోషాలు, సంతృప్తి, విజయాల పట్ల కోరికల వలన లాగబడుతుంటే, మరోవైపు తేలికదనం, ఆనందం, ప్రేమ వంటివి మనల్ని ఉన్నతమైన లక్ష్యం వైపుకు లాగబడుతున్నాయని తెలుస్తుంది. నిజానికి ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం ఉండే ఈ సహజమైన కోరికే మనల్ని చాలా వరకు అలా ప్రవర్తించేటట్లు చేస్తుంది. ఉదాహరణకు మనకు ప్రేమ ఎందుకు అంత ముఖ్యమైనది? ప్రేమలో ఉన్న వ్యక్తిలో ఒక ఉత్సాహం ఉంటుంది. ఒక పసిపాపకు చక్కని పౌష్టిక ఆహారం ఎంత ముఖ్యమో తల్లి ప్రేమ కూడా అంతే ముఖ్యం.
ఒక తాతకు మనవడికి మధ్య గల ప్రేమ అత్యంత సుందరమైనదిగా కనిపిస్తుంది. మనం జీవితంలో ప్రేమను, అంతర్గత ఆనందాన్ని, అర్థాలను, ప్రయోజనాన్ని అన్వేషిస్తూ ఉంటాం. ఈ అన్వేషణకు మన రోజువారీ ప్రవర్తనలే సాక్ష్యం. ఉదాహరణకు మన ప్రాపంచిక ఉనికి నుంచి ఏదో విధంగా సవ్యంగా అయినా లేదా అపసవ్యంగా అయినా తప్పించుకోవాలని మనమెందుకు ప్రయత్నిస్తున్నాం? చిన్నపిల్లలు ప్రపంచాన్ని ఆశ్చర్యంగా ఎందుకు చూస్తారు? పెద్దలు పగటి కలలు కనడానికి ఎందుకు ఇష్టపడతారు? ఇవన్నీ కూడా మానవ జీవితాలలో భాగమైన విభిన్నమైన అస్తిత్వంతో, అంటే ఆధ్యాత్మిక పరిణామంతో అంతర్గత సంబంధం కోసం చేసే అన్వేషణ యొక్క లక్షణాలే. ఈ జన్మలోనూ ఈ జన్మ తర్వాత కూడా మన విధి యొక్క విస్తారమైన చిత్రంలో ఇది చాలా ముఖ్యమైనది. కానీ మన భవిష్యత్ మీద మన ప్రభావం ఎంత మేరకు ఉంటుంది? అది అప్పటికే తయారు చేయబడి సిద్ధంగా ఉంటుందా? లేక జీవితంలో మనము ఒక దిశను సృష్టించుకోగలమా? స్వేచ్ఛ సంకల్పం అంటే ఏమిటి? మనం మన భవిష్యత్తును సృష్టించుకోగలమనే అనుకుందాం. మన జీవితంలో అన్ని అంశాలలోనూ ఇది సాధ్యమేనా? దీనిని గురించి ఈ పుస్తకంలో మున్ముందు మరింత వివరంగా తెలుసుకుందాము. కానీ ప్రస్తుతానికి మనకు భౌతిక లేదా స్థూల శరీరం, మనస్సు లేక సూక్ష్మ శరీరం, ఆత్మ లేక కారణ శరీరం అనే మూడు శరీరాలు ఉన్నాయని, వాటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానం ఉందని అనుకుందాము. ముందుగా మనం భౌతిక శరీరాన్ని తీసుకుందాం. దానిని మనం ఎంత మేరకు మార్చగలము? మనలో కొందరు పొట్టిగా బలిష్టంగా ఉంటారు, మరికొందరు పొడవుగా బక్కపల్చుగా ఉంటారు. ఒక రకంగా ఉండే వాళ్ళను మనం ఎంతగా ప్రయత్నించినా మరో రకంగా మార్చలేము. ఆరోగ్యవంతమైన ఆహారం తింటూ, క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ, చక్కని పరిశుభ్రతను పాటిస్తూ, తగినంత సేపు నిద్రపోతూ, సహజంగా లయబద్ధంగా ప్రకృతితో శృతియుక్తంగా జీవిస్తూ మనం మన శరీరాన్ని చక్కగా క్షేమంగా ఉంచుకోగలము. కానీ మన భౌతిక రూపాన్ని కానీ జన్యువుల అమరికను కానీ మార్చే అవకాశం పరిమితంగానే ఉంటుంది.
తర్వాత మనం ఆత్మను తీసుకుందాం. దీనినే కారణ శరీరం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది మన ఈ జన్మకు మూల కారణం కాబట్టి. ఇక్కడ రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి, ఆత్మ ఇప్పటికే పరిపూర్ణమైనదని, దాని స్వభావంలో మార్పు ఉండదని చెబుతోంది. రెండవది, ఆత్మకు కూడా ఒక ప్రయోజనం ఉందని, పరిణామం చెందడమే ఈ ప్రయోజనం అని చెబుతోంది. ఏ విధంగా చూసినా ఆత్మ యొక్క పరిణామం మన ఆధీనంలో ఉండదు. అది ఈ పుస్తకంలో మనం చర్చించుకోబోయే సాధనల ఫలితంగా సంభవిస్తుంది. ఆత్మ యొక్క అస్తిత్వాన్ని పెంపొందించుకోవడం ద్వారా మనం కారణ శరీరాన్ని బలపరుచుకుంటాము. ఇక మూడవది మధ్యలో ఉండే మనస్సు. దీనినే సూక్ష్మ శరీరం లేక అలౌకిక శరీరం, ఆస్ట్రల్ బాడీ అని కూడా అంటారు. ఇది మనస్సు, హృదయం యొక్క శక్తి క్షేత్రం. మనం మన ఆలోచనలను క్రమబద్ధం చేసుకునేందుకు మనకు మనమే శిక్షణనిచ్చుకోగలము. మనం మన పద్ధతులను, భయాలను, మన కోరికలను, భావోద్వేగపరమైన ప్రతి చర్యలను సరిదిద్దుకోగలం. మనం మన నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని, మన హృదయ ఉదారతను, వైఖరిని, సంకల్ప బలాన్ని, ప్రేమించే సామర్థ్యాన్ని పెంచుకోగలము. ఇవన్నీ సమూలంగా మారగలవు. మనం మన విధిని, గమ్యాన్ని రూపొందించుకోవడానికి మాలిన్యాలను తొలగించి శుద్ధి చేసే ప్రధాన శరీరం ఇదే. సామూహిక విధి. ఈ పుస్తకంలో మనం విధి గురించి తెలుసుకోబోయే అంతిమ సూత్రం ఏమిటంటే, మనం ఒంటరి వాళ్ళం కాము. మనమందరము ఒకరితో ఒకరం అనుబంధం కలిగి ఉన్నాం. మనం కేవలం మన వ్యక్తిగత విధిని రూపొందించుకోవడం మాత్రమే కాకుండా కలిసి ఒక జాతిలాగా సమాజాల్లో వికాసం లేక పరిణామం చెందుతూ ఉన్నాము. దీనినే సమిష్టి పరిణామం అని అంటారు. ముందుగా మనం వ్యక్తులుగా వికాసం చెందినప్పుడు మాత్రమే ఇది సంభవించగలదు. మనలో చాలామంది రాజకీయాలు, ప్రభుత్వ విధానాలు, సామాజిక విధానాలు, అట్టడుగు స్థాయి ఉద్యమాలు వంటి బాహ్య పద్ధతుల ద్వారా ఈ ప్రపంచాన్ని, సామూహిక విధిని మార్చాలనుకుంటారు. వీటన్నింటికీ తమదైన సముచిత స్థానం ఉంది. కానీ వ్యక్తులు కలిస్తేనే సమాజం ఏర్పడుతుంది.
లియో టాల్స్ టాయ్ చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ ప్రపంచాన్ని మార్చడాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ తనను తాను మార్చుకోవడాన్ని గురించి ఎవ్వరూ ఆలోచించరు. ప్రపంచాన్ని మార్చేందుకు ముందుగా మనల్ని మనం మార్చుకోవాలి. మానవాళి విధిని రూపకల్పన చేసుకునేందుకు ముందుగా మనల్ని మనం రూపకల్పన చేసుకునేందుకు ప్రారంభిస్తాము. ఆ తర్వాత మన పరిధిని ఇతరులకు కూడా విస్తరిస్తాయి. మనమంతా కలిసి మానవాళి తీసుకుంటున్న దిశను మార్చగలిగే రోజు తప్పక వస్తుంది. విధి రూపకల్పనను మనం ఎలా ప్రారంభించాలి? మనం ఏ ఏ అంశాలను అనుసరించాలి? విధిని రూపకల్పన చేసుకునే ప్రక్రియలో మూడు ప్రధానమైన మెట్లు ఉన్నాయి. మొదటిది, ప్రతిదీ సాధన నుండే ప్రారంభమవుతుంది. మన అభివృద్ధికి ఒక సాధనంలా మనస్సు మారేందుకు మనస్సును శుద్ధి చేసే కొన్ని సాధనలు మనకు అవసరం. అటువంటి అంతర్గత సాధనలను ధ్యాన పద్ధతులు లేదా ఆధ్యాత్మిక సాధనలు అని అంటారు. నాపై సమర్థవంతంగా పనిచేసిన కొన్ని సాధనలను, Heartfulness సాధనలను నేను మీకు తెలియజేస్తాను. మనం సాధనతో ప్రారంభిస్తాము, ఎందుకంటే మార్పు మన లోపల నుండి బయటకు ప్రారంభమైనప్పుడు అది ఎప్పుడూ మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది. అప్పుడు అది శాశ్వతమవుతుంది. Heartfulness సరళమైన శాస్త్రీయ విధానంలో ధ్యాన పద్ధతిని మనకు అందజేస్తుంది. ఇందులో ప్రయోగము, ప్రయోగకర్త, ప్రయోగ ఫలితము మూడు మనమే అవుతాము. మన హృదయమే మన ప్రయోగశాల. దీనికి మనకు ఏం కావాలి? ఆసక్తి, ఉత్సాహం, సంసిద్ధత కావాలి. మనస్సును, హృదయాన్ని శుద్ధి చేసి సరళంగా మార్చిన తరువాత మనం నిజంగా మన చైతన్యాన్ని విస్తరించి మన మానవ సామర్థ్యాన్ని పూర్తిగా తెలుసుకొని ఒక ప్రయోజనకరమైన జీవితాన్ని గడపగలము. కాలక్రమేణా సాధన జీవనశైలిగా మారుతుంది. ఇది ఒక సహజమైన అవసరమైన మెట్టు. ఎందుకంటే అంతర్గతంగా మారితే సరిపోదు, అది మన దైనందిన జీవితంలో బాహ్యంగా ప్రతిబింబించాలి. మనము మెరుగైన వ్యక్తుల్లా, మరింత సానుభూతి కలిగిన వాళ్ళలా, మరింత ఎక్కువగా ఇచ్చేవారిలా మారకపోతే మనం Dyanam చేయడంలో అర్థమేముంది?
అదంతా వ్యర్థమే. చివరికి మన లోలోపలి మార్పును, బయటకు కనిపించే మార్పును విడదీయలేము. మన అంతర్గత స్థితే మన అలవాట్లు, ప్రవర్తనల రూపంలో బయటకు వ్యక్తమవుతుంది. కాబట్టి మన బాహ్య ప్రవర్తనలకు అంతర్గత ప్రవర్తనలకు మధ్య ఎల్లప్పుడూ సున్నితమైన మార్పులు జరుగుతూ ఉంటాయి. మనం ఎదిగి Dyanam ద్వారా మనలోని అంతర్గత సామర్థ్యాన్ని విస్తరించే కొద్దీ మన జీవన శైలిని మెరుగుపరుచుకోవలసిన అవసరం ఉంటుంది. ఈ రెండు జోడు గుర్రాల్లా కలిసే ఉంటాయి. చివరికి జీవనశైలి విధికి దారితీస్తుంది. Sadana ద్వారా, జీవనశైలి మార్పుల ద్వారా ఈ విధంగా వ్యక్తిత్వాన్ని నిరంతరం మెరుగుపరుచుకునే ప్రక్రియను ఆధ్యాత్మిక ప్రయాణం లేదా యాత్ర అని అంటారు. దీనినే యోగ పదం అని కూడా అంటారు. ఈ ప్రక్రియను అనుసరించడం ద్వారా ఒక విధిని రూపకల్పన చేయడం స్వాభావికమవుతుంది. జీవనయాత్ర ద్వారా మనం అచంచలంగా కొద్ది కొద్దిగా మనం మన విధిని సృష్టించుకుంటాము. ప్రతి క్షణము మనం చేసుకునే ఎంపికలు మనల్ని ఒకానొక నిర్దిష్ట దిశలో తీసుకుని వెళతాయి. అది మన జీవిత లక్ష్యం వైపు కావచ్చు, లేదా దానికి దూరంగానూ కావచ్చు. కానీ ఇది తిన్నగా సాగే యాత్ర కాదు. ఒక్కొక్కసారి మనం ముందుకు సాగేందుకు వెనక్కి వెళుతూ ఉంటాము కూడా. మనం తప్పులు చేసి వాటి నుండి నేర్చుకుంటాము. అదంతా మన యాత్రలో ఒక భాగమే. మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి పని దోహదం చేస్తుంది. మన జీవనశైలి వికాసం చెందుతున్న కొద్దీ చైతన్యం విస్తరిస్తుంది, అంతకంతకు సూక్ష్మంగా మారుతుంది. చివరికి మన సామర్థ్యం, మన విధిని మనమే సహజంగానూ అప్రయత్నంగానూ రూపొందించుకునేంతగా మారుతుంది. ఇప్పుడు మనం ఆ మార్గాన్ని తెలుసుకుందాము. Thank you master.